బయటికి రా. ఏయ్ ఏయ్, ఇప్పుడే ఇప్పుడే ఇంకొక స్పిరిట్ ఉంది, ఇంకొక ఆత్మ ఉంది.
పరిశుద్ధుడా, స్తోత్రం, స్తోత్రం,
బయటికి ఏయ్ పడా.
స్తోత్రం డాడీ.
ఏయ్, ఇప్పుడే నిన్ను విడుదల.
స్తోత్రం, స్తోత్రం.
కుటుంబంలో గొడవలు నెమ్మది లేకుండా చేస్తున్నా.
స్తుతి, స్తుతి,
ఇప్పుడే ఆ ఆత్మచ ప్రేరేపించుచున్న ఆత్మలు,
స్తోత్రం.
ఇంట్లో పిల్లలు, రా రా.
పరిశుద్ధుడా,
ఇప్పుడే యేసు నామములో తలంతా బరువు,
స్తోత్రం,
తలంతా నొప్పులు
స్తుతి, స్తుతి,
వెళ్ళిపోయినందుకు స్తోత్రం.
స్తోత్రం డాడీ. నీకు
హల్లెలూయా. ఎంత గొప్ప శాంతి నీ దగ్గర వచ్చేసింది, ఎంత గొప్ప శాంతి. బిడ్డ, నీ కుమార్తెను ఆశీర్వదించబోతున్నాను.
స్తోత్రం,
ఒక కుటుంబం కుటుంబం అంతా కలిసి నిన్ను ఎన్ని నాట ఎన్ని మాటలు అన్నారు,
స్తోత్రం,
ఎన్ని గాయాలు పరిచారు.
స్తోత్రం, స్తోత్రం,
విడిపోయి వెళ్ళిపోదామా ఎక్కడికన్నా అని నువ్వు నీ యవ్వన కాలం నుండి నువ్వు సహిస్తూ భరిస్తూ వచ్చావు.
స్తుతి, స్తుతి, స్తుతి,
ఇప్పుడు నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నావు.
స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, వందనాలు.
ఆమేన్.
ఈ కానించి నీ నోట్ల నుంచి వచ్చేది ప్రతిదీ అన్య భాషలు.
సైడ్
In the name of Jesus,
స్తోత్రం,
గొప్ప విడుదల
స్తోత్రం.
ఇన్ జీసస్. ఆ మోకాల నొప్పులు, చట్ట నొప్పులు, సమస్తం ఒక్కటి కాదు, మొత్తం అన్ని కంప్లీట్గా. నీ ఇంట్లో ఒక బిడ్డ ఉన్నాడు. ఆ బిడ్డలో గొప్ప మార్పు, అద్భుతమైన మార్పు రాబోతుంది. జీసస్.
అలా ఇలా కూర్చో.
లేమ్మా, పర్లేదు, ఆవిడ లేస్తుంది.
కూర్చో.
హల్లెలూయా. ఆమేన్. చూడు, ఇదంతా తేలికైపోయిందా?
పక్కంతా కూడా బరువుతోటి ఉండేదాన్ని, బాధ అండి, ప్రయత్నం తగ్గిందని చాలా తేలిగ్గా ఉందండి.
లేచి నిలబడమ్మా. ఈవిడ కూడా వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చేయొద్దండి.
ఎదురుపాటి వాళ్ళు అందరూ
మీలో ఎవరైనా ఈవిడ గురించి నాకు చెప్పారా?
చెప్పలేదండి.
ఇప్పుడు ఎలా ఉంది చూడు.
బాగుంది, చాలా బాగుంది.
సంతోషమా?
చూసేసి
మ్యాన్, అందరూ మరి చప్పట్లు కొట్టండి. ఎంతకాలం నుంచి నీకు ఇలా ఉంది?
చాలా మెట్ల నుంచి అలా ఉంటుంది కానీ పట్టించుకుంటా లేదండి. ఆ ప్రార్థన చేసిన ఉపవాసాలు ఉంటానండి, తగ్గిస్తాడు కదా దేవుడు అని నమ్మకం అండి.
కానీ అది ఎక్కువ అవుతూనే వచ్చింది, అవునా? ఇవన్నీ ఇంకా చాలా విషయాలు దేవుడు మాట్లాడారు మీతో, అవన్నీ నిజమే కదా?
నిజమే,
అమ్మాయి
ఆమేన్.
అన్నీ నిజమే
హల్లెలూయా. డాడీ
డాడీ, అన్నీ నిజమే డాడీ.
ఏడవ, ఈ దినము నుండి నీవు భాగ్యవంతురాలువై వెళ్ళు.
ఆమేన్. ఆమేన్.
ఈ దినము నుండి నీ ఇంటిలో ఒక గొప్ప సమాధానము కలిగి ఉండు.
అవే
యేసు నామమున వేడుకున్నాను తండ్రి, ఆమేన్. గట్టిగా చెప్పు నువ్వు. ఇప్పుడు ఇప్పుడు నీకు ఇందాక వచ్చినప్పుడు ఇప్పటికి ఎలా ఉంది? అందరికి.
చాలా తేలిగ్గా ఉంది అయ్యా డాడీ గారు. నేను చాలా బాధపడేదాన్ని, పక్క సత్త ఇది బుర్ర అంతా కూడా నల్లా పోయిందండి అసలు. చాలా తేలిగ్గా ఉందండి. దేవుడు నాకు చాలా స్వస్థతనిచ్చాడండి.
మీరు కింద పడిపోయినప్పుడు మీలో నుంచి ఒక కొన్ని స్పిరిట్లు బయటికి అవి ఊపేస్తూ
ఊపేసి ఊపేయండి ఏంటో మరి నాకు తెలియదండి, తెలీదు
తెలియదు మీకు. అది ఏం జరిగిందో కూడా మీకు తెలియదు.
తెలీదు.
కొట్టండి చప్పట్లు. హల్లెలూయా. ప్రవచనం నెరవేరిందా లేదా? హల్లెలూయా. God bless you. దేవుడు నిన్ను ఇంకా ఆశీర్వదిస్తాడు.